నమస్తే గురువుగారు.
నమస్కారం మా పల్లవి, సాయి పల్లవి.
గురువుగారు, చిత్తా నక్షత్రం వాళ్ళ స్వభావాలు, గుణగణాలు ఎలా ఉంటాయి? వాళ్ళ గురించి కొంచెం వివరించేసేయండి.
చిత్తా నక్షత్రం అంటే ఏమిటి?
చిత్తు చిత్తు చేస్తారంటారా?
చిత్తు చిత్తు చేస్తారు, చిత్త అయిపోతారు,
వాళ్ళు అయిపోతారా, వేరే వాళ్ళని చిత్తు చేస్తారా?
వేరే వాళ్ళని చేస్తారు. సందర్భాలను బట్టి ఒక్కొక్క సందర్భంలో వీళ్ళు అయిపోతారు.
ఆహా ఆహా
చిత్తకార్తీ అంటారు.
చిత్తకార్తీ వినుంటాం గురుగారు.
అంటే వర్షాకాలంలో ఈ యొక్క చిత్తకార్తీ కుక్కలు అని అంటారు చూడు. అంటే పిచ్చి పిచ్చి చేస్తే మేటింగ్ మేటింగ్ పీరియడ్ అనమాట.
పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాయంటారు.
వీళ్ళకి ఈ ఈ చిత్తా నక్షత్రంలో చాలామందికి కామాసక్తి ఎక్కువగా ఉంటుంది, రొమాంటిక్గా ఉంటారు. అందరూ కాదు, రొమాంటిక్గా ఉంటారు. And but they are very good people. అమాయకత్వం ఉంటుంది వీళ్ళకి. అండ్ అవతల వాళ్ళతో మోసపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి సెలెక్టెడ్గా పీపుల్తో మంచిగా స్నాన స్నేహం చేసినప్పుడు అప్పుడు నో ప్రాబ్లం. అలాగే కుజుడు కాబట్టి పట్టువదలని విక్రమార్కులు, ఒక ఫోర్స్గా ఏదైనా సరే ఒక పనిని ఒక యుద్ధంలాగా చేయడం, ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది
అంటే రెండు కాళ్ళు అంటే లేదు నేను మూడు కాళ్ళు అని అంటారు, అలా అంటులా?
అంటారు. అయితే వీళ్ళకి నర్వస్ వీక్నెస్లు రావడానికి అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో.
అంటే ఎక్కువ ఆలోచిస్తారేమో.
ఎక్కువ ఆలోచిస్తారు. అండ్ వివాహాల్లో ఎక్కువ ప్రేమ వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి వీళ్ళకి, డైరింగ్గా వెళ్తారు. అండ్ చిన్నతనం నుంచి కూడా చాలా అల్లారు ముద్దుగా వీళ్ళు పెరగడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఏజ్ వచ్చిన తర్వాత కూడా చదువులో విఘ్నాలు అనేటటువంటివి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సో వీటిని అన్నింటిని అవాయిడ్ చేసుకోవాలంటే చెడ్డ ఫ్రెండ్స్ని వీళ్ళు అవాయిడ్ చేసుకోవాలి. అప్పుడు నో ప్రాబ్లం, అప్పుడు చదువు మీద దృష్టి పెడుతుంది, ఇదంతా కూడా మంచిగా ఉంటుంది. అలా కాకుండా కనుక ఇచ్చేసినట్లయితే ఏ పనైనా సరే మనం పని స్టార్ట్ చేసినప్పుడు ఆ పని పూర్తి చేయకుండా వీళ్ళు ఉండరు. అండ్ ఏ పని అయితే వీళ్ళు చేస్తున్నారో యువతల వాళ్ళు అవతల వాళ్ళు గ్రహించకుండా వీళ్ళు తగినటువంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకుంటారు. అంటే సీక్రసీ ఎక్కువ మెయింటైన్ చేస్తారు.
ఓ
అండ్ హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది ఉంటుంది. నువ్వు అన్నట్టుగా కాస్త మూర్ఖత్వం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు అంటే ఏంటి, ఎంతసేపు ఫైటింగ్లు, తర్వాత ఫోర్స్ఫుల్గా ఉండడం
అంటే ఎయిటోళ్ళు చెప్పింది వినరు. సో ఏదో చెప్పారు వినేసామా ఇట్లంటారా అనే ఒక డైలమాలో వెళ్ళిపోతారంటారా?
వినరు, విన్నట్టుగా నటిస్తారు.
కానీ ఏం వినరా?
మరి వాళ్ళ పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. మొండితనం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో జుట్టు చాలా తక్కువగా ఉంచుకోవడం వీళ్ళకి ఇష్టము. వీళ్ళకి కావాల్సినటువంటి నక్షత్రము నా లక్కీ నెంబర్ తొమ్మిది. అండ్ ఈ చిత్తా నక్షత్రం అనేటటువంటిది మనకి ఈ యొక్క రాశులలోకి వచ్చేసరికి కన్యా తుల రాశుల్లోకి మీకు రావడం వల్ల వీళ్ళకి ఐదు ఆరు లక్కీ నెంబర్స్ అనేటటువంటివి చెప్పబడ్డాయి. అండ్ వీళ్ళకి పడమర దిశ, ఆ తర్వాత మళ్ళీ దక్షిణ దిశ అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి. అదృష్టాన్ని తెచ్చేటటువంటి దిశలు ఇవి. పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్మీ, మిలిటరీ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్లోకి వెళ్ళడానికి ఎక్కువ ఈ నక్షత్రం వాళ్ళకి ఆస్కారం ఉన్నాయి.
ఆస్కారం ఉందంటారా? ఇప్పుడు మీరు చెప్పినట్టు సో వాళ్ళ స్వభావాలు ఉంటే వీళ్ళైనా చిత్తు అయిపోతారు, లేదంటే వేరే వాళ్ళని చిత్తు చిత్తు చేస్తారు అంటున్నారు, ఇంకా మూర్ఖత్వంగా ఉంటారు అని అంటున్నారు. సో నేను పట్టిందే బంగారం కాదు, ఇత్తడి కాదు, పుత్తడి కాదు, సిల్వర్ కాదు అంటారు. సో ఇలా ఉండకుండా సో వాళ్ళకు కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా. చెప్పిన ఏంటి వాళ్ళు వినరు వాళ్ళు. సో అలాంటప్పుడు వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే కొంచెం వాళ్ళ లైఫ్ స్టైల్ బాగుంటుంది అంటారు?
కుజ జపం చేయాలా, కుజ స్తోత్రాలు చదవాలా, కుజుడికి కిలోం పావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడం, లేదా ప్రత్యంగిర అమ్మవారు లేదా చండీ అమ్మవారి యొక్క మంత్రాన్ని వీళ్ళు జపించడం అనేటటువంటిది చాలా మంచిది. వాళ్ళ హోమాలు కూడా ఇళ్లలో చేసుకుంటే మంచిది. అలాగే ఓం శరవణ భవ అనేటటువంటి మూలమంత్రాన్ని వీళ్ళు తీసుకొని జపించుకుంటే సరిపోతుంది. అలాగే రావి చెట్టుకి చక్కగా నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది సార్లు ఓం శరవణ భవ అంటూ వీళ్ళు కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.